దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అమర్యాదగా నడుస్తారు. దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అక్రమంగా ప్రవర్తిస్తారు. దేవుని సన్నిధికి వచ్చి కొంతమంది అవినీతి కార్యకలాపాలకు పాల్పడతారు, కార్యకలాపాలకు. దేవుని సన్నిధికి వచ్చి కొన్ని తప్పుడు పనులు చేస్తారు కొంతమంది, సన్నిధిని అడ్డం పెట్టుకొని. యాడికి వెళ్తున్నావు అంటే ప్రార్థనకని వచ్చింది, కానీ ప్రార్థన కాదు, తప్పుడు చర్య జరిగించడానికి ప్రార్థనని దేవుని సన్నిధిని అడ్డం పెట్టింది. యవనస్తురాళ్ళు కొంతమంది, యవనస్తులు కొంతమంది, వాడు వచ్చి కూర్చుంటాడు పెద్ద భక్తులాగా, వచ్చితే వాడు వచ్చేది అమ్మాయి కోసం. ఏం పెద్ద భక్తురాల్లాగా వచ్చింది, దేవుణ్ణి ప్రేమించినట్టు ముసుకేసి ఒట్టిదే. ఏం వాడికి ఫోన్ చేసి వచ్చింది, ఫలానా చర్చి ఫలానా చర్చి అని. చర్చిని, దేవుని సన్నిధిని తప్పుడు కార్యకలాపాలకు అడ్డం పెడతారు. ఈరోజు ఇన్స్టాగ్రాములు వచ్చినాయి. ఇన్స్టాగ్రాముల్లో స్పెషల్గా మీట్ అవటం, డిస్కషన్ చేయటం, వాళ్ళు కలుసుకోవటానికి దేవుని మందిరాన్ని వాడటం. యాడికి పోతారు? గుండెల్లో భయం ఉండదు దేవుడి సన్నిధిని, గుండెల్లో భయం ఉండదు అమ్మో దేవుని సన్నిధిని. దేవుని సన్నిధి పవిత్రమైంది కదా. దేవుని సన్నిధికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నాడు. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం చూడు ఎంత క్లియర్గా రాసు.